మీడియాలో బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి నిజంగా వాళ్ళు జన సైనికులు లేదంటే వైసీపీ క్రియేట్ చేసిన వాళ్ళు, అది కూడా చెప్తున్నారు వాళ్ళు. అంటే మా నాయకుడు పదవి వద్దంటున్నాడు, లేదంటే తాకట్టు పెట్టేశాడు పార్టీ. ఇప్పుడు ఆయన నన్ను అదే మాట, కాకపోతే త్యాగం అని చెప్పడం, త్యాగం చేయడం అవసరమా అని.
అంటే ఈ తెలుగుదేశం పార్టీ జనసేనల మధ్య చిచ్చు పెట్టడం jagan ఉద్దేశం. ఎందుకని ఆ సందర్భంలో ఇప్పుడు ఓటర్ డిస్ట్రిబ్యూషన్ అవుతుందా లేదా అనేది అసలు పాయింట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గతంలో కొన్ని చోట్ల పొత్తులు పెట్టుకుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే చూస్తే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తు అబ్జర్వ్ చేస్తే మనం భారతీయ జనతా పార్టీ ఓటర్ తెలుగుదేశానికి టర్న్ అయ్యాడు, కానీ తెలుగుదేశం ఓటర్ భారతీయ జనతా పార్టీకి టర్న్ అయింది అతి తక్కువ, అతి తక్కువ.
అవును. ఉహు, ఉమ్. ఇది 14లోనా?
14లోనైనా 2004 అయినా 1999 అయినా బీజేపీ ఓటర్ తెలుగుదేశానికి కూడా ఓటేశాడు, కానీ తెలుగుదేశం ఓటర్ బీజేపీకి టర్న్ కాదు.
ఉహు. అవును అవును అవును.
సేమ్ కమ్యూనిస్టులు ఓట్లు తెలుగుదేశానికి ఏది
ఉమ్, ఉమ్. మరి ఆ ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళిపోయింది? ఆ బీజేపీ ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళినట్టు? టీడీపీ ఇంకంతే.
ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది, అంతే కదా. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, తెలుగుదేశం మీద కోపంతో jagan కి ఎలా అంతే.
ఉమ్, ఉమ్. అదే అంటున్నాను. ఉమ్, ఉమ్,
అట్లాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం నమ్మేటువంటి నాయకుడు మనం అనుకున్నట్టుగా ప్రవర్తించకపోతే ఒక విరక్తితో కూడినటువంటిది మనకి శత్రువు అంటే మన నాయకుడిని కూడా లైట్ తీసుకునేటువంటి వాడిని కార్యకర్త శత్రువుగానే ఫీల్ అవుతాడు.
ఉమ్. అంటే హరిరామ జోగయ్య గారు చెప్పింది కరెక్టేనేమో. జనసేన ఓటు బ్యాంక్ టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టం అంత.